కుమారస్వామి వినాయకుడు ఉన్నారు. కుమారస్వామి ఏమో చకచక అన్ని చోట్లకి పరిగెత్తుతున్నాడు. కానీ పాపం వినాయకుడు పరిగెత్తలేకపోయాడు. స్థూలకాయుడు కదా, ఎవరు ఫస్ట్ వస్తే వాడు గొప్పవాడు. అక్కడ చిన్న కాంపిటీషన్ పెట్టారు. కుమారస్వామి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వినాయకుడు ఏం చేయలేక తల్లిదండ్రుల చుట్టూ తిరిగాడు. అప్పుడు ఏమైందంటే ఎక్కడెక్కడైతే కుమారస్వామి వెళ్ళాడో అక్కడికన్నా ముందు అంతకన్నా ముందు వినాయకుడే అక్కడ కనపడ్డాడు. అప్పుడు మళ్ళీ కుమారస్వామి తిరిగి వచ్చి వినాయకుడికి నమస్కారం పెట్టి, నువ్వే గెలిచావు, నేనే ఓడిపోయాను అన్నాడు. అంటే వేగంగా పరిగెత్తగల కుమారస్వామి మరి పరిగెత్తలేని వినాయకుడు, వినాయకుడు గెలిచాడు, కుమారస్వామి ఓటమిని ఒప్పుకున్నాడు. ఇక్కడ ఏం జరిగింది? నువ్వు ప్రాపంచికంగా ఎంత వేగంగా పరిగెత్తినా నీకు చివరికి ఓటమి పాలే. ఎంతవరకు అయితే నువ్వు నీ తల్లిదండ్రులకు నువ్వు నమస్కారం చేయవో. అంటే ఎవరు తల్లి, ఎవరు తండ్రి? ధ్యానమే తల్లి, ధ్యానమే తండ్రి. పార్వతి ఎవరు? ధ్యానం. శివుడు ఎవరు? ధ్యానం. వినాయకుడు ఎవరి చుట్టూ తిరిగి నమస్కారం చేశాడు? ధ్యానము చుట్టూ తిరిగి ధ్యానానికి నమస్కారం చేశాడు. చూశారు? అప్పుడు లోకంలో వేగవంతంగా పరిగెత్తే వాళ్ళందరికన్నా ముందు తానే ఉన్నాడు. అంటే ఈ కథ ఎంత చక్కగా మనకి స్ఫూర్తినిస్తుంది చూడండి. మనం ఏం చేయాలంటే ధ్యానం అనే తల్లికి, ధ్యానం అనే తండ్రికి మనము రోజు నమస్కారం చేయాలంటే ఆ ధ్యానం చేయడం అన్నమాట. గాంధీజీకి నమస్కారం పెడుతున్నామంటే మనం అహింసకు నమస్కారం చేస్తున్నాం అనమాట. మనం అహింసలో ఉండడమే ఆయనకి నమస్కారం చేయడం. పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయడం అంటే మనము ధ్యానంలో ఉండడమే వారికి నమస్కారం చేయడం. అంటే మనం మనం హింసలో ఉంటూ అహింసామూర్తి అయిన గాంధీజీకి నమస్కారం చేస్తే అదేమి అర్థం? మనం హింస చేస్తూ మనం అహింసలో ఉంటే అదే గాంధీజీకి నమస్కారం. మనము ధ్యానం చేస్తే అదే పార్వతీ పరమేశ్వరులకు, ఆ ధ్యానమూర్తులకు నమస్కారం. కనుక ధ్యానం చేసేవాడు లోకంలో ధ్యానం చేయకుండా పరిగెత్తే వాళ్ళందరికన్నా కూడాను ఎప్పుడూ ముందే ఉంటాడు అని ఒక చక్కటి అంతరార్థ విశేషము మనకి అవగతమవుతుంది. అలాగే పార్వతి ఒక పెద్ద పులి మీద ఉంటుంది, వినాయకుడు ఎలుకతో ఉంటాడు, కుమారస్వామి నెమలితో ఉంటాడు, శివుడు పాములను వేసుకుంటాడు, యముడు యమధర్మరాజు దున్నపోతు మీద వస్తాడు, విష్ణువు పాము మీద పడుకుంటాడు, గరుడ వాహనం గరుడంతో వస్తాడు. అంటే మానవులు జంతు సామ్రాజ్యంతో, పక్షి సామ్రాజ్యంతో ఎంత కలిసిమెలిసి ఉండాలో ఇవన్నీ మనకి చెప్తాయి. జంతువులను భక్షించకూడదు, జంతువులతో సహజీవనం గడపాలి. ఎలకతో, నెమలితో, పులితో, పాముతో, ఏనుగుతో గజారోహణం, పక్షితో, దున్నపోతుతో ఉంటాడు యమధర్మరాజు. దీని అర్థం ఏంటంటే మనం జంతు సామ్రాజ్యంతో సహజీవనం చేయడం కోసం, పరస్పర సహకార జీవనం చేసుకోవడం కోసం వచ్చామంతేగాని జంతువుల నరికి పోగులు పెట్టి మరి పొట్టలో పెట్టుకుంటాం. ఇవన్నీ కూడా మనకి ఎన్నో విషయాలు నేర్పిస్తాయి. ప్రతి మతం నుంచి, ప్రతి సంస్కృతి నుంచి, ప్రతి దేశం నుంచి, ప్రతి కాలం నుంచి మనం నేర్చుకుంటూనే ఉండాలి. ఏమి నేర్చుకోవాలంటే ఆధ్యాత్మికత అన్నది నేర్చుకోవాలి, ఆధ్యాత్మిక శాస్త్రం అన్నది నేర్చుకోవాలి. Spirituality and spiritual science. అహింస అన్నదే స్పిరిచువాలిటీ, ధ్యానం అన్నదే స్పిరిచువల్ సైన్స్. శాకాహారము, అహింస అన్నదే మానవ మతము, ధ్యానం అన్నదే అదే దైవ సాధన, దైవత్వ సాధన. మామూలు ప్రాపంచిక జీవనంలో అహింసతో జీవిస్తూ మన ఆత్మ జీవితంలో ధ్యానంతో ఉంటూ రెండు రకాలుగా ఇహము పరము రెండు సంపాదించుకుంటూ పోవాలి. దేని వల్లనైతే ఇహము పరము రెండు సిద్ధిస్తాయో దానికి ధర్మము అని పేరు పెట్టారు. కనుక ధర్మము అన్నది ఇహలోకానికి సంబంధించింది, మరి పరలోకానికి సంబంధించింది. ఇహ పరలోకాలు రెండింటినీ సాధింపజేసేదే ధర్మము, రెండిటికీ చెడుపు చేసేదే అధర్మము. హింస అన్నది అధర్మం. అహింస పరమో ధర్మ. మొగుడుగా ఉండి పెళ్ళాం మీద హింస చేయకూడదు, తల్లిదండ్రులుగా ఉండి పిల్లల మీద హింస చేయకూడదు, పిల్లలుగా ఉండి తల్లిదండ్రుల మీద, ఎవరు ఎవరి మీద, మానవుడిగా ఉండి జంతు పట్ల ఉండకూడదు. అహింస పరమో ధర్మ. ధ్యానం పరమో మోక్ష. ధ్యానం వల్ల పరమ మోక్షం సిద్ధిస్తుంది, అహింస వల్ల పరమ ధర్మం. అది ఆ ధర్మం రెండిటికీ సరిపోతుంది, మోక్షం రెండిటికీ సరిపోతుంది. ధ్యానం ఇహలోకానికిను పరలోకానికి. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ ధ్యానం అనేది ఎప్పుడు చేయాలంటే ఎనీ టైం.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.